అందరికీ నమస్కారం. ఈరోజు రాత్రి ప్రీమియర్ షోతో ప్రారంభం కావలసిన నందమూరి బాలకృష్ణ గారు నటించిన అఖండ తాండవం కొన్ని కారణాల వలన రిలీజ్కు కొంత అంతరాయం ఏర్పడింది. అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఈ ధార్మికమైన సినిమాకు ఇలాంటి ఆటంకాలు ఎన్ని వచ్చినా అభిమానుల్లో కానీ ప్రేక్షకుల్లో కానీ ఎటువంటి నిరుత్సాహం కలగలేదు. అవసరమైతే రాత్రంతా ఇక్కడే పడుకుని ఉదయాన్నే సినిమా చూసి ఇంటికి వెళతామనే అంత నిజమైన అభిమానంతో అభిమానులు ఉన్నారు. ఇక అయ్యప్ప స్వామి మాల వేసుకున్న స్వాములు సైతం ఈ సినిమా కోసం ఎంతో వేచి ఉన్నారు. ఇది సనాతన ధర్మానికి సంబంధించిన సినిమా కావడం వలన ఎన్నో ప్రత్యేకతలు కలిగి మన దేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకునే ఒక సందేశాత్మక చిత్రం కాబట్టి ఇలాంటి ఆటంకాలను నిరాటంకంగా ఎదుర్కొని బాలయ్య అఖండ తాండవం చేస్తారని, ఈ చిత్రం ఘన విజయం సాధిస్తుందని అందరూ ఆశిస్తున్నారు. అందరికీ జై బాలయ్య, భారత్ మాతాకి జై, జై హింద్.